Hi viewers, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక 3 ఎకరాల మామిడి తోట అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకు మండల్ టౌన్ వచ్చేసి 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది చిల్పూర్ మండలం వస్తుంది. జనగామ జిల్లా చిల్పూర్ మండలం కిందకి వస్తుంది సైట్ ఇది. మనకి ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. దాదాపు ఒక 400 ఫీట్ల వరకు వస్తుంది రోడ్ ఫేసు. మనకి చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తోనైతే ఉంది. ఇక్కడ ముందర మనకి గేట్ కూడా ఉంది. ఎంట్రన్స్లో అయితే గేట్ ఇచ్చారు. ప్లస్ మనకు వాటర్ పరంగా అయితే ఒక బోర్ కూడా ఉంది. సైట్ వచ్చేసి మనకి హన్మకొండ వాళ్ళకైతే చాలా దగ్గర అవుతుంది. హన్మకొండ నుంచి మేబీ 35 కిలోమీటర్స్ అయితే వస్తుంది. మనకి వరంగల్ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే నుంచి అయితే 14 కిలోమీటర్ వస్తుంది. సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్లో ఉంది సైటు. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్. సో ఇది రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. మనకి ఇది వచ్చేసి చిల్పూర్ గుట్ట అండి. అక్కడి నుంచి 2 కిలోమీటర్స్ వస్తుంది. ఇది ఇద్దరు కానీ ముగ్గురు కానీ షేర్ చేసుకోవచ్చు. సో దీనికి రైతు చెప్తున్న ధర అయితే 50 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్స్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే 45, మనకి కాజీపేట నుంచి అయితే ఒక 25 నుంచి 30 కిలోమీటర్స్ లోపే వస్తుంది. ఇది 1 ఇయర్ తోట అనేది ప్రజెంట్ రీసెంట్గా పెట్టిన తోట. సో దీని పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి.